ఒక హరీషన్నే మాట్లాడేది ఉన్నది మనం పదిన్నర నుంచి కూర్చున్నాం ఈ కార్యక్రమంలో మన పాలకుర్తి నియోజకవర్గం ప్రజల కోసం జిల్లా ప్రజల కోసం రుణమాఫీ అయ్యేదందుకు పోరాటం చేసినందుకు వచ్చిన హరిషన్నకు గట్టిగా చప్పట్లు కొట్టి నా పిలుపుపై వచ్చారు నేను హరిషన్నను అరిషన్నతో పాటు పెద్దలు కౌన్సిల్ లోపల ప్రతిపక్ష నాయకుడు మన పెద్దలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మర్సూర్ చంద్ గారు కూడా వచ్చారు మరి గట్టిగా తప్పట్లు కొట్టి అభినందించాలి పెద్దలు సత్యవతి రక్తుడు గారు వచ్చారు కవిత గారు వచ్చారు మన జిల్లాల ఏకైక ఎమ్మెల్యేగా ఉండి పోరాటం చేస్తున్న పెద్దలు పల్లా రాజే రెడ్డి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి మన ఎమ్మెల్సీ ఏ కష్టం వచ్చినా నేను ఉన్నా అని మన దగ్గరికి వచ్చే శ్రీనివాసరెడ్డి గారిని స్వాగతిస్తున్నాం రాకేష్ అన్నను రాజయ్య గారిని అదే తిరిగా శ్రీధర్ రెడ్డి ఇంకా చాలా మంది పెద్దలు వచ్చారు నేను అందరినీ కూడా స్వాగతం చెప్తున్నా మా కవిత మా చెప్పిన నాగజ్యోతి వచ్చింది మన గనుపురు పక్క నియోజకవర్గం రాజయ్య గారు వచ్చారు అదే అందరూ కూడా ఎందుకంటే వాజుదేవి రెడ్డి ఇంకా చాలా కిషన్ రావు చాలామంది నాగు లెంకన్న చాలామంది కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు దయచేసి ఏమన్నా కోర్టు పేర్లు పెట్టి పిలవలేదని మండల నాయకులు వచ్చారు జిల్లా నుంచి కూడా మరి ములుగు నుంచి కూడా నాగజ్యోతి గోవింద్ నాయకు వాళ్ళు కూడా వచ్చారు అందరికీ అన్ని మన సుదర్శన్ రెడ్డి గారు ఎక్కడోపర్చలేరు పెద్ద సుదర్శన్ రెడ్డి గారు వారు కూడా మొదటి నుంచి కూడా ఇక్కడనే ఉన్నారు మైబాబ్ నుంచి కూడా చాలా మంది వచ్చారు నియోజకవర్గం నుంచి కూడా పక్కనే ఉన్నది కాబట్టి మండల నాయకులు ముఖ్య నాయకులు కూడా వచ్చారు నేను మిమ్మల్ని అందరినీ కూడా నేను ఒకటే పెద్ద ఉపన్యాసం అయ్యా మన హరిషన్న ఉపన్యాసమే ఇన్నాళ్ళ నాది ఇని ఇని ఉన్నది మీరు నేను హరిషన్న గారికి చెప్పేది ఒకటే మా దగ్గర థర్టీ పర్సెంట్ కూడా కాలే నేను అన్ని బ్యాంకులు దయచే తమ్మి నువ్వే అడ్డం ఉన్నావు ఒక్కని అందరూ వాళ్ళు అడ్జస్ట్ అయ్యారు నువ్వొక్కనే అడ్డం ఉన్నావు నేనొక్కటే అన్న హరీష్ అన్న మీ దయవల్ల కేసీఆర్ వల్ల కేటీఆర్ వల్ల నేను బాగా చేశాను నియోజకవర్గంలోపట మీరు ఏ ఫైలు పోయినా పాలకుట్టు తన టక్ మంజూరు చేసేది ఇక్కడ మీ దయవల్లనే బంధ పడక హాస్పిటల్ ఇక్కడనే ఈ రోడ్డు మీద మంజూరు చేస్తే ఇంతవరకు శంకుస్థాపన ఇస్తే ఇంతవరకు అతి గతి లేదు మీరే మంజూరు ఇచ్చారు అదే తిరిగి ఇక్కడ తొర్రూరు లోపల దాదాపు రెండు వందల కోట్లు కింద నుంచి ఇక్కడ సెంటర్ లైటింగ్ అట్నే పెండింగ్ ఉన్నాయి సీసీ రోడ్లు పెండింగ్ ఉన్నది బండు పెండింగ్ ఉన్నాయి ఇక్కడ ముప్పై ఐదు కోట్లతోటి పెద్ద వాటర్ ట్యాంక్ మంజూరు చేసిన ఇంతవరకు కూడా పెండింగ్ ఉన్నాయి అన్ని పెండింగ్ ఉన్నాయి అన్న కొడకల్లలో మీరే టెక్స్టైల్ పార్కు పద్మశాలలకు చేనేత కార్మికులకు అది మంజూరు చేసిన పెండింగే ఉన్నది అదే తిరగా మీరు పాలకుర్తులు కూడా యాభై పడకల హాస్పిటల్ మంజూరు చేశారు అది పెండింగే అన్ని రోడ్లన్నీ దాదాపు రెండు వందల కోట్ల రోడ్లు వేరే ఊర్లకు వేరే నియోజకవర్గానికి మళ్ళీ ఇచ్చిండు ముడుకు పట్టుకపోయిందని తెలుస్తాను అన్ని కూడా మొత్తం అంత ముందు నేను ఎమ్మెల్యే కాకముందు ఈ ఆగమ్మ కేసీఆర్ గారు రాకముందు పాలకుర్తుల నియోజకవర్గం ఎడారి దేవురులో పోయిన కరువు పాలకుర్తుల కరువే తొర్రూరు కరువే పెదవంగ కరివే మొత్తం కరువు ఇలా కేసీఆర్ దేవ వల్ల మేము చెర్లన్నీ నింపుకున్నాం చెర్లు బాగు చేసుకున్నాం కాలువలు బాగు చేసుకున్నాం చెక్ డ్యాములు పెట్టుకున్నాం ఇలా మూడు వందల అరవై రోజులు బాయిలలో బోర్లల్లో నీళ్లు ఉండేటట్టు చేసిన దేవల్లనే వాస్తవం అది అంతకుముందు ఎడారి ఏ తండకు రోడ్డు లేదు ఏ తండ అద్వానం ఉండే తండలన్నీ రోడ్లు వేసుకున్నాం గ్రామ పంచాయతీలు వేసుకున్నాం కేసీఆర్ దేవ వల్ల ఇలా మంచిగా పంటలు పండుతూ ఉన్నాయి ఇరవై నాలుగు గంటల ఆ రోజు ఏడు గంటల కరెంట్ ఇచ్చేది మోటార్లు కాలిపేది స్టార్టర్లు కాలిపోయేది ట్రాన్స్ఫార్మర్లు కాలపేది ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన మహానుభావుడు కేసీఆర్ గారు ఒక్కొక్కటి చెప్పుకుంట పోతే రైతులు ఎడార్లు పరిస్థితి ఇలా రైతులకు పెట్టుబడి ఇచ్చారు ప్రతి గింజ కొంటారు ఇలా ఉంటారు మేము ఐదు వందలు ప్రతి ఒడ్డీ వడ్లకు ఇస్తామన్నారు ఇప్పుడు సన్న వడ్డు అని పెడతారు సన్న వడ్లు వదిస్తాం సన్న వడ్లు వేస్తే లాసే బయటను అమ్ముతాను ఇరవై ఐదు వందలు ఇరవై ఆరు వందలు ఇరవై ఏడు వందలకు అమ్ముతారు వీళ్ళు ఐదు వందలు ఇస్తారట మరి దొడ్డొడ్లకి ఇస్తామని మాటిచ్చి అది మోసం చేశారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మంచిగా జరిగినాయి వాస్తవంగా నేను ఇవాళ ఓడిపోవడం అంటే ఏదో జనంలో కొత్త మార్పు రావాలి మార్పు రావాలని ఒడగొట్టింది తప్ప కేసీఆర్ మీదనో నా మీదనో కోపంగా అది ఇప్పుడు అంతా తలకాయ పట్టుకుంటారు ఆయాల మగోళ్ళు ఆడవాళ్ళందరూ తలకాయ పట్టుకుంటారు ఏదో పొరపాటు చేసినా పొరపాటు చేసుకున్నా అనే పరిస్థితి వచ్చింది ఇలా రుణమాఫీ ఏందండి ఎంత ఆశ పెట్టాడు భోకర్ మాటలు మాట్లాడుతాడు రేవంత్ రెడ్డి ఎరికే రేవంత్ రెడ్డి గురించి నాకెరికే నాయబడే పదేళ్ళు తిరిగిండు అన్ని అబద్ధాలు ఆడుతాడు నోరు జరిపే అబద్ధాలు ఎందుకు అబద్ధాలు ఆడతాను అంటే అబద్ధాలు ఆడింది నడవది అనేది నీ తిరుగుంటే నడవది అనేది అదే వాస్తవమైంది అబద్ధాలు చెప్పి బోకర్ మాటలు చేసి బ్లాక్ మెయిల్ చేసి ఇలా సీఎం అయిండు ఆ సీఎం అయిన తర్వాత మంచిగుండాలి కదా ఉండాలి కదా ఓ కుర్చీగా కూర్చున్నందుకైనా మంచిగా ఉండాలి కదా ఇంకా ఎక్కువ అబద్దాలు అర్థం హరిషన్న తోడు పెట్టుకుంటావానే బిడ్డా హరిషన్న తోడు పెట్టుకుంటే నువ్వు ఆగస్టు పదిహేను కన్నావు ఏమైంది ఓడిపోయినావా హరిషన్న ఏమన్నాడు రిజైన్ చేస్తా నువ్వు పదిహేనో తారీఖు లోపల చెప్పితే రిజైన్ చేసి సన్యాసం తీసుకుంటా అన్నాడు రైతుల కోసం చేసిండా చేయలే చేసిండు అని అబద్ధాలు ఆడిండు నేను ఒక్కటే చెప్తున్నా నేను ఒకటే మిమ్మల్ని అందరినీ చెప్తున్నా ఇవాళ హరిశన్న ఛాలెంజ్ చేశాడు నేను మిమ్మల్ని అందరినీ ఆ రోజు హరిషన్నుడు దేవరూపులోకి వచ్చినప్పుడు మా మండల దేవరూపుల మండల నాయకులు అందరి చెప్పాడు ఆ పంట ఎండిపోయిన చూసి బాధపడ్డాడు ఆ రోజు పరిస్థితి ఘోరంగా ఉండే ఇవాళ హరిశన్న కూడా మీకోసం పోరాటం చేస్తాడు దేనికైనా సిద్ధపడతాడు నీ ఇక్కడ ప్రతి విలేజ్ నుంచి కూడా రిప్రజెంటేషన్ పట్టుకొని వచ్చారు ఇల్లు ఇల్లు తిరిగి రుణమాఫీ కోసం అందరు రైతుల దగ్గర సంతకాలు తీసుకొచ్చి హరిశన్నకి ఇచ్చారు ఇయని వాళ్ళు కూడా మండల నాయకులకు ఇవ్వండి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా మీరు రుణమాఫీ అయ్యే వరకు వదిలిపెట్టేది లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం దేనికైనా పోరాటం చేద్దాం హరిషన్న వదిలిపెట్టేందుకు సిద్ధంగా లేడు రేవంత్ రెడ్డి గారు తల వంచిందంటే చేస్తాను యాక్షన్ చేస్తాను ఆగస్టు పదిహేను అయిపోయింది ఇక మళ్ళా దసరా అంటాడు ఇంకేదో అంటాడు అగ హరీష్ అన్న మళ్ళీ డేట్ పెడతాడు ఆ డేట్ వరకు చేయకపోతే రేవంత్ రెడ్డి సంగతి ఏందో చెప్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా వారి భయానికే ఆయనతో కొద్దిమందికి చేసిండు హరీష్ అన్న బెదిరిస్త పట్టుకనే ఆయనతో కొద్దిమందికి చేసిండు ఇంకా కొద్దిమంది ఉన్నారు కొద్దిమంది కాదు ఇంకా డెబ్బై శాతం ఉన్నారు నేను హరిశన్న చెప్తున్నా రాష్ట్రంలో ఏం కానీ పాలకుర్తి నియోజకవర్గం మొదటి మిమ్మల్ని పిలిచి ఈ ధర్నాలు పాల్గొనం మాది పాలకుర్తి నియోజకవర్గంలో మీకు అన్ని కూడా ఖాతాలతో ఇచ్చాం మొత్తం కూడా ఇచ్చాం మొత్తం మీరు సెక్రటరీ ఎట్లా మాట్లాడతారా చీఫ్ సెక్రటరీతో మాట్లాడతారా ఎవరితో మాట్లాడతారో పాలకుర్తి నియోజకవర్గం వంద వంద శాతం మాఫీ అయిదందుకు మీరు పోరాటం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు మీరు రాష్ట్రం అంతా చేస్తాడు జిల్లా అంతా చేస్తాడు మా పాలకుర్తి నియోజకవర్గంలో ఇంకా ఆశలు ఎక్కువ పెట్టుకున్నారు మీ మీద ఇవాళ వాస్తవంగా మీరు చెప్తున్నా వాళ్ళంటడ వాళ్ళే వచ్చారు వాళ్ళంటడ వాళ్ళే వాళ్ళ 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 బైకులు మాట్లాడుకోను ఆటోలు మాట్లాడుకొని రైతులు వాళ్ళే వచ్చారు కార్యకర్తలు వచ్చారు ఎప్పుడైనా నేను బైకులో ఒకటి పెట్టేది మేము ఒక్కటి పెట్టాను మీ అంతటి మీరే రామని అంటేనే ఇవాళ ఇంత పెద్ద ఎత్తు నుంచి పెద్ద ఎత్తున రావడం కూడా జరిగింది నేను ఒకటే మిమ్మల్ని అందరినీ హరిషన్నని విజ్ఞప్తి చేస్తున్నా పాలకుర్తి నియోజకవర్గం ఓడిపోయిందనే బాధ నాకున్నది కానీ మూడు సార్లు గెలిపించండు మూడు సార్లు కష్టకాలంలో గెలిపించాడు నేను వాళ్ళని మర్చిపోను వదిలిపెట్టేది లేదు వాళ్ళ నేను ఉంటా వాళ్ళకే కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆదుకునే ఏర్పాటు చేస్తా మీ తరఫున పోరాటం చేస్తా అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియదు వాస్తవంగా దొంగలు పోయి దాని గురించిగా మనం బాధపడే వాళ్ళంతా అసలైన కార్యకర్తలు ఉన్నారు వాళ్ళని కాపాడుకుని ఏర్పాటు చేస్తా దయచేసి ఒక నిమిషం హర్షన్న మాట్లాడే ముందు కొంతమంది రైతులు మాట్లాడాలి ఎవరన్నా రుణమాఫీ విషయంలో పట మాట్లాడతావా